హాయ్ అండి, అందరికీ బోనాల శుభాకాంక్షలు అండి. హైదరాబాద్లో ఉండే ప్రతి ఒక్కరూ ఇప్పుడు ఆషాఢంలో బోనాలు చేస్తారు కదా. ఈరోజు మేము కూడా బోనం చేస్తున్నామండి. ముందుగా బియ్యం కడిగి ఒక మనం ఏదైతే బోనం చేస్తామో దాంట్లో నేనైతే చెంబులో చేస్తున్నానండి. దాంట్లో పసుపు వేసి మనం అన్నం ఎలా వండుతామో అలాగే ఉడికించుకొని పక్కకు పెట్టుకొని మనము చల్లారిన తర్వాత మాత్రమే కుండను పుదియాలండి. ఎందుకంటే బొట్లు అంటుకోవండి వేడికి. ఆయిల్ రుద్దిన తర్వాత కుంకుమ బొట్లు పెట్టుకొని ఒక దాంట్లో బెల్లం అండి, నేను చెంబులో బెల్లం శాఖ పోసానండి. ఇంకో చిన్న చెంబులో పెరుగు పోసుకొని అలాగే మనము పువ్వులు కూడా చుట్టూ పెట్టుకోవాలండి. పెట్టిన తర్వాత ఒక దాంట్లో సల్ల, ఒక దాంట్లో బెల్లము, ఆనియన్స్ కూడా తీసుకొని వెళ్ళాలండి. మనకు దీపం గుడి దగ్గరికి పోయే వరకు ఉండాలి అంటే మనము ఒత్తులు పెద్దగా చేసుకొని పెట్టుకోవాలండి. కుందులు పెద్దగా పెట్టేసి మనము పోయే 5-10 మినిట్స్, గుడికి వెళ్ళే 5-10 మినిట్స్ ముందే దీపం పెట్టి పెట్టుకోవాలండి. అలా పెట్టుకుంటే దీపం మంచిగా వెలుగుతుందండి. మనం ముందే వెళ్ళేటప్పుడే పెట్టుకుంటే దీపము కొండలు ఎక్కడం అట్లా జరుగుతుందండి. ఈరోజైతే బోనం మా పాప తీసుకొస్తానన్నదండి. అందుకే ఈరోజు పాప బోనం ఎత్తుకున్నదండి. మీకు ఇలా నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు మా పాప వేసుకున్న డ్రెస్ నేనే స్టిచ్చింగ్ చేశానండి. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సైడ్ కూడా ఇలాగే బోనం చేస్తే కామెంట్ చేయండి. బాయ్ మరి.